హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. మనకు అప్పుడప్పుడు ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలో అర్థం కానప్పుడు ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి, డిఫరెంట్గా అండ్ టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. అదేంటంటే ఆవిరి గవ్వలు. ఇప్పుడు ఈ ఆవిరి గవ్వల రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక గ్లాసు వరకు నీళ్ళని వేసుకున్నాను. నార్మల్గా 250 ml glass ఉంటుంది కదా, అంత వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని బాగా మరగనివ్వాలి వాటర్ని. ఇలా ఎసరు వచ్చాక ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా ఉప్పుని వేసుకున్నాను. ఒక గ్లాసు వాటర్కి ఒక గ్లాసు వరకు బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు రాగి పిండిని, జొన్న పిండిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్య పిండిని అంతా కూడా బాగా కలిసే విధంగా మనము స్పాచులాతో బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి ఈ మిశ్రమాన్ని కాస్త చల్లారనివ్వాలి. ఈ పిండి ఇలా తడి పొడిలా ఉండాలన్నమాట. అయితే ఇక్కడ ఈ పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు నేను వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చేతికి కాస్త నెయ్యి రాసుకొని ఈ విధంగా ఆ పిండి మన చేతిలోకి అంటుకోకుండా మనము బాగా చేతులతో చపాతీ ముద్దలా అయ్యే విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బాగా కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసేసుకొని ఉండల్లా చేసేసుకోవడమే. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పిండినంతా కూడా మనము ఈ విధంగా ఉండల్లా చేసేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లో ఇలా చుట్టుకున్న బాల్స్ అన్నిటినీ కూడా గవ్వల్లా చేసేసుకోవడమే. అయితే మార్కెట్స్లో ఇలా గవ్వలు చేయడానికి ఒకటి దువ్వెన లాంటిది దొరుకుతుందన్నమాట. సో ఇలా అయినా చేసేసుకోవచ్చు, లేదంటే కొత్త దువ్వెన ఉంటే కూడా ఇలా దానిపైన గవ్వలు చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది పని అండ్ టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. ఇలా నేను అన్నిటినీ కూడా గవ్వలు ప్రిపేర్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గవ్వలని మనము ఆవిరికి పెట్టుకోవాలి. అయితే దానికోసం నేను ఒక గిన్నె తీసేసుకొని అడుగున వాటర్ వేసేసి పైన ఇలా రంధ్రాలున్న ప్లేటుకి నూనెని కానీ కొద్దిగా నెయ్యిని కానీ రాసేసుకొని ఈ విధంగా ఈ గిన్నె పైన పెట్టుకోవాలి. తరువాత ఆ ప్లేట్లో నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలను కూడా వేసేసి పైనుంచి మూతను పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. ఇవి బాగా కుక్ అయిపోతాయి. అండ్ నేను ఇక్కడ ఫోర్క్తో గుచ్చేసి చూపిస్తున్నాను, ఇవి బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వీటిని కాసేపు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకొని పోపు దినుసులను కూడా వేసుకోవాలి. ఫస్ట్ ఒక స్పూన్ వరకు ఆవాలు, తర్వాత జీలకర్రని, ఒక 2 స్పూన్ల శనగపప్పుని వేసుకున్నాను. వీటిని బాగా వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా పల్లీలు ఒక టీ స్పూన్ వరకు ఉంటాయి, పల్లీలను కూడా వేసుకున్నాను.
నెక్స్ట్ ఒక 5-6 జీడిపప్పు పలుకులను కూడా వేసుకున్నాను. దీంట్లోనే ఒక 2 నుంచి 3 ఎండుమిర్చిని, తర్వాత సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలని, తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా వేగనివ్వాలి. దీంట్లోనే ఉల్లికాడలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా మన దగ్గర ఏమన్నా పాలకూర లేదంటే మెంతికూర ఇలాంటి ఆకుకూరలు ఉన్నా కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని బాగా వేగనివ్వాలి. ఇవి ఇప్పుడు బాగా కుక్ అయ్యాయి కదా, దీంట్లో మన రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఒకసారి ఉప్పు వేశాక బాగా కలిపేసి మనము ముందుగా ఆవిరి చేసుకున్న ఈ గవ్వలని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ గవ్వలు చేసేటప్పుడు ఎసర్లో మనము ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కాస్త చూసి వేసుకోండి. నెక్స్ట్ దీంట్లో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును, ఒక సగం చెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఈ ఆవిరి గవ్వల రెసిపీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.